క్యాన్సర్ వ్యాధికి మనోధైర్యాన్ని మించిన వైద్యం మరోటి లేదని యశోద ఆసుపత్రి ఆంకాలజీ స్పెషలిస్ట్ డాక్టర్ గణేష్ తెలిపారు. క్యాన్సర్ పట్ల ప్రజలకు పూర్తి అవగాహన కల్పించేందుకు క్యాన్సర్ మాసం పురస్కరించుకొని అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. క్యాన్సర్ను జయించిన వారిచే అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం వల్ల వారు మరొకరికి స్ఫూర్తిగా నిలుస్తారని చెప్పారు. క్యాన్సర్ వ్యాధిని నయం చేసేందుకు అత్యాధునిక టెక్నాలజీ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని, ఎవరూ అధైర్యపడవద్దని మనోధైర్యం కల్పించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో క్యాన్సర్ను జయించిన పేషెంట్ బాలకృష్ణతో కలిసి డాక్టర్ గణేష్ మాట్లాడారు.
అవకాశాలు అవకాశాలు నైంటీ పర్సెంట్ కింద ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇలాంటి అన్ని చికిత్స పద్ధతులు మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ బ్రాంచ్ హైదరాబాద్లో అవైలబుల్ ఉన్నాయి. మన టూ థౌజండ్ బెడెడ్ అత్యాధునికమైన ఆ, ఈ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన తెలుగు రాష్ట్రమే కా- కానీ మన మొత్తం భారతదేశానికి ఒక గౌరవం గౌరవం It's a pride for India. It's one of the most finest healthcare infrastructure with all advanced, most recent, most advanced healthcare infrastructure. అన్ని అత్యాధునికమైన ఆ, ఉపకరణాలు, టెక్నాలజీస్, ఇన్స్ట్రుమెంట్స్ అవైలబుల్ ఉన్న ఒక ఏకమేక హాస్పిటల్ అంటే యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ. అక్కడ ఉన్న అన్ని డాక్టర్స్ మోస్ట్ అడ్వాన్స్డ్, అన్ని స్పెషాలిటీలు టాప్ నాచ్ డాక్టర్స్ ఉన్నారు. సో ఇలాంటి జబ్బులకి పరిష్కారం ఉన్న వల్ల ఇలాంటి జబ్బు నుంచి మనం భయపడే అవసరం లేదు.